పైనాపిల్ స్వామి, పైనాపిల్, కీరదోసకాయ, మామిడికాయ, పైనాపిల్, మ్యాంగో.
రామారావు స్వామి గారు స్వాములకి మామిడి పళ్ళు కొని. సాపాటి.
అవే నెక్స్ట్ సీజన్ అంట.
రామారావు స్వామి గారు మామిడి పండు తింటున్నారు కదా, కారం టేస్ట్తో ఎలా ఉంది? ఎలా ఉందో చెప్పండి మీ అనుభూతి. చాలా బాగుందా? లోకి స్వామి గారు మీరు కూడా తింటున్నారు, ఎలా ఉంది?
అదిరిపోయింది. ఆహా, అంతే.
ఓ పార్థు స్వామి గారు మీరు కూడా తింటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
సూపర్.
ఒకసారి తినండి, ఎలా ఉందో.
పైనాపిల్ స్వామి, పైనాపిల్, కీరా.
వావ్.
Andhra style.
Basaveshwara స్వామి మీ అనుభూతి కూడా ఒకసారి షేర్ చేసుకోండి ఈ వీడియోలో.
ఇదే ఉంది.
ఓ మన లెక్చరర్ పృథ్వీరాజ్ స్వామి గారు చెప్తున్నారు.
పైనాపిల్ స్వామి, కీరదోసకాయ, మామిడికాయ, పైనాపిల్, మ్యాంగో.
టైంలో మామిడికాయలు దొరకడం చాలా కష్టం. ఎక్కడి నుంచి తెచ్చారని నా డౌట్. కానీ ఇది మాత్రం సూపర్
యూట్యూబ్ చేస్తాను.
హాయ్, మేము కూడా తిని చూస్తాం, మాకు కూడా ఇవ్వండి ఆ టేస్ట్ అనేది, షేర్ చేసుకుంటాం.
బయట తిరిగి చూస్తే సూపర్,
లోపలికి వెళ్తే డూపర్.
ఎంత మధురంగా ఉందో.
నోట్లోకి వెళ్తే సూపర్.
పుల్ల పుల్లగా, కారం
తీయగా.
అన్నం తిన్నా మళ్ళీ.